రాజ్యం ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. Hi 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 hi. Congress ప్రభుత్వం, Congress party, Congress party, Congress party, Congress party, Congress party. Hi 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 hi. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. Congress party, Congress party, Congress party, Congress party, Congress party. C M నియంత్రిత పోకడలు, సీఎం నియంత్రిత పోకడలు, సీఎం నియంత్రిత పోకడలు, సీఎం నియంత్రిత పోకడలు.
ఢిల్లీ సంగతి, కాంగ్రెస్ సంగతి తేల్చడం కోసమే బీఆర్ఎస్ పార్టీ ఈ టీ షర్ట్లతో నిరసన తెలియజేస్తాం. శాసనసభలో మొదటి రోజే శాసనసభలో పోటీ కదా, ఇదేమైనా కొత్తగా మన శాసనసభ చరిత్రలో కానీ పార్లమెంట్ చరిత్రలో కానీ వివిధ రూపాల్లో మనం నిరసన తెలియజేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. కానీ రేవంత్ రెడ్డి ఏంటంటే ఎంతసేపు ఫిరాయింపులు, దబాయింపులు, అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు తప్ప ఈ రేవంత్ పాలనలో ఇంకోటి లేదు. అంటే ఇలా పోలీసులు అడ్డం పెట్టుకుని మా గొంతు నొక్కుతావా? శాసనసభలో కనీసం మమ్మల్ని రానియవా? ఇది ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతా ఉన్నాం. ఇది పార్లమెంట్ లో న్యాయం, అసెంబ్లీలో ఒక న్యాయం ఉండదు కదా. ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని శాసనసభలో పంపాల్సిందే. మేము స్పీకర్ గారికి టీవీ ఫైవ్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, స్పీకర్ గారు పోలీసులకు ఆదేశం ఇవ్వండి, శాసనసభలోకి మమ్మల్ని అలో చేయాలని శాసనసభ స్పీకర్ గారిని కోరుతున్నా. స్పీకర్ గారు, మీరు కేవలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే స్పీకర్ కాదు, మీరు మొత్తం సభకు స్పీకర్. సభలో అందరి సభ్యులకు సమానమైన హక్కులు ఉంటాయి. స్పీకర్ గారు ప్రతిపక్షం లేకుండా అసలు సభ నడుస్తుందా? ప్రతిపక్షం లేకుండా మీరు సభ నడుపుతామంటే అంతకంటే దుర్మార్గం, అంతకంటే
Hi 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 hi. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. Hi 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 hi. ఇదే మీ ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? శాసనసభలో శాసనసభ్యులను అనుమతించరా? సిగ్గు సిగ్గు. శాసనసభలో ఎమ్మెల్యేలను అనుమతించరా? శాసనసభలో ఎమ్మెల్యేలను అనుమతించరా? కౌన్సిల్లో ఎమ్మెల్సీలను అనుమతించరా? శాసనసభలో ఎమ్మెల్యేలను అనుమతించరా? కౌన్సిల్లో ఎమ్మెల్సీలను అనుమతించరా? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?